ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు మన మానవుడు తన శక్తితో దాన్ని గ్రహించినా కూడా అది ఆచరణ అసంభవం అని చెప్పి నేను సవినయంగా వారికి మనవి చేస్తూ ఆ ఆలోచనని దయచేసి విరమించుకుని దాని గురించి అనవసరంగా ధనాన్ని వ్యయం చేయకుండా వచ్చిన భక్తులకి వాళ్ళ కొన్ని సౌకర్యాలు కొంచెం మనం దాన్ని అభివృద్ధి చేయగలిగితే ఇంకా చాలా బాగుంటుంది ప్రభుత్వ సిఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం వ్యాఖ్యలకు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు కౌంటర్ ఇచ్చారు తిరుమలలో ఏఐ టెక్నాలజీకి స్వస్తి చెప్పడాన్ని పూర్తిగా ఏం చేస్తారు ఫస్ట్ అది చెప్పండి ముందు ఇప్పుడు కంపార్ట్మెంట్ లోకి మానేస్తారు డైరెక్ట్ గా కంపార్ట్మెంట్ లో నుంచి కాకుండా డైరెక్ట్ గా ఎదురు పంపిస్తారా లేదు లక్ష మంది వస్తే అందరికి ఒకేసారి దర్శనం జరిగిపోతుందా లేదు క్యూ లైన్ లో నిలబడకుండా ఆమె దర్శనం అయిపోతుందా ఏ టెక్నాలజీ దేనికి వాడాలా క్యూ లైన్ లో ఎవరెక్కడ ఉన్నారు ఎట్లున్నారు ఏ కంపార్ట్మెంట్ అది ఇప్పుడు అక్కడ క్లియర్ గా ఉన్నటువంటి లెక్కే దాంట్లో వాళ్ళు వచ్చే గుగులోడు వాళ్ళ సంబంధించిన సిబ్బంది అందరూ వచ్చి అడుగు కూర్చుంటారు వాళ్ళకి ఇంకా అదనంగా దర్శనాలు ఏర్పాటు చేయించాలి దానికి మించి అదనంగా ఒరిగేదేంటి ఇప్పుడు రూల్ ప్రకారం కొత్త సిస్టమ్ పెట్టారు చక్కగా మూడు గంటల్లో నాలుగు అంటే నాకు ఒక టోకెన్ ఇస్తారు రేపు ఉదయం పదింటికో పన్నెండింటికో రమ్మనమని చెప్పేసి నేను అప్పుడు వెళ్ళి కూర్చున్న లైన్ లో నుంచి అంటే మూడు గంటల్లో నాలుగు గంటలు దర్శనం చేస్తున్నారు ఇది చక్కటి అడ్మినిస్ట్రేషన్ ఇది టిటి సిబ్బంది చేశారు కదా టీటీడీ అధికార యంత్రాంగం చేశారు కదా ఏ టెక్నాలజీ దానికి మించి ఏం చేస్తుంది క్యూ లైన్ దోస్తుందా లేకపోతే దేవుడి దగ్గర దర్శనాన్ని అవునా చూసుకోని కూడా కనబడ్డ చేస్తుందా దేవుడు ఎదురుగుండ చక్కగా దండం పెట్టుకోవాలనుకుంటారు అయితే ఏం సాధ్యమవుతుంది రెండు గంటల్లో దర్శనం అంటే ఇప్పుడు క్యూ లైన్ లో ఉన్నటువంటి లక్ష మంది ఒకేసారి దర్శనం చేసుకుంటారా కామన్ గా ఆలోచించండి ఏదో ఊహాజనితమైనటువంటి ప్రపంచం కాదు సుబ్రహ్మణ్యం గారు చెప్పింది కరెక్ట్ అది ఒకసారి ఆలోచించుకోవడం